హృదయపూర్వక నమస్సులు. Arogyamasthu యూట్యూబ్ ఛానల్లో మీరు వద్ద వచ్చినది వాత శరీర ప్రకృతి ఉన్న వాళ్ళకు, అంటే మన శరీరమే అలా ఉంటుంది. వాతము, పిత్తము, కఫదు అలా ఉంటుంది. వాత శరీరం ఉన్న వాళ్ళ లక్షణాలు ఏమంటే వీళ్ళు ఎక్కువ శరీరం ప్రకృతిగానే వాళ్ళు అలా పుట్టింటారు. అలా శరీర తత్వం అని చెప్తున్నా నేను. మళ్ళీ వాత, పిత్త, కఫం అనేది అన్ని వాళ్ళకు కూడా వస్తుంది. ఈ శరీర తత్వం అంటే వీళ్ళు ఎక్కువ నలుపు రంగులో ఉంటారు. వీళ్ళకి తరచుగా ఎక్కువ వాత నొప్పులు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. అలాంటి వారి కోసం నేను కానీ చెప్పింది కానీ 1 ఇయర్ కానీ మీరు వాడారంటే దీన్ని ఉదయం సాయంత్రం కానీ హాఫ్ టీ స్పూన్ 1 ఇయర్ వాడితే కంటిన్యూగా ఒక 3 నెలలు వాడి 10 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ తర్వాత కంటిన్యూగా వాడుకోవచ్చు. ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత మీలో చేంజెస్ కనపడతాయి, నూతన ఉత్సాహం కలుగుతాయి, వాత రోగాలు తగ్గడం మొదలవుతాయి. మీరు యవ్వనవంతులుగా ఎలా అవుతుందంటే ధాతువులన్నీ సమానమై శరీరం బాగా పుష్టి కలిగి యవ్వనం పునర్జీవనం అవుతుంది. అంటే 60 ఏళ్ళు నిండినా కూడా వాళ్ళల్లో ఆ లక్షణాలు కనపడకన్నా యవ్వనంలో ఉన్నట్లుగా ఫీలింగ్ వస్తుంది. దానికి కావాల్సినవి ఏంటంటే సింపుల్గా 3 పదార్థాలు అవి తెచ్చుకొని మొదలుపెట్టుకోండి. ఏదైనా మీరు ఔషధాలు మొదలుపెట్టేటప్పుడు ఆదివారం కానీ మంగళవారం కానీ చేసి మొదలుపెట్టండి. కావాల్సినవి నల్ల నువ్వులు 200 గ్రాములు తీసుకొని దోరగా వేయించి పొడి చేసుకోండి. తర్వాత కరక్కాయ పొడి, ఉసిరి పొడి. కరక్కాయ, ఉసిరి, నల్ల నువ్వులు మూడే. నువ్వులు మాత్రం దోరగా వేయించుకొని నల్ల నువ్వులు తీసుకోండి. సమభాగాలు తీసుకోండి, మీరు ఎంతైనా తీసుకోవచ్చు. నేను 200 గ్రామ్స్ చెప్పినా మీరు పావు కిలో తీసుకోండి. కొద్ది రోజులు 100 గ్రామ్స్తో మొదలు పెట్టండి, చూడండి ఎలా ఉన్నదో. ఓకే, సమభాగాలు తీసుకొని దీన్ని హాఫ్ టీ స్పూన్ గోరువెచ్చని నీళ్ళలో తినండి. మార్నింగ్ ఉదయం తినడానికి గంట ముందు మరియు రాత్రి తినడానికి గంట ముందు, 2 పూటలా కూడా ఇది ఆహారాన్ని మీరు తీసుకుంటూ ఉండండి. నొప్పులు ఉన్న వాళ్ళు ఇంకా తైలమర్దన చేసుకోండి. మీకు ఎక్కడైనా ఆయుర్వేదిక్ షాపుల్లో నొప్పులకు ఆయిల్స్ దొరుకుతాయి, అవి తెచ్చుకొని బాగా మసాజ్ చేసి కాపడం పెట్టుకోండి. మళ్ళీ ముఖ్యంగా పథ్యం కూడా చేయాలి నొప్పులు ఉన్న వాళ్ళకి. ఏమంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే మినప్పప్పుతో నొప్పులు ఎక్కువ అవుతున్నాయండి. అసలు నమ్మరు ఎవరైనా చెప్తే, అయ్యే ఇడ్లీ మేము రోజు తింటాము లేదా దోశలు తింటాము అంటారు. లేదండి, అవి మొత్తం బంద్ చేయండి. మీరు ఇడ్లీ, దోశలు, వడలు తినే వాళ్ళు మినపప్పులు బంద్ చేయండి ఈ రోజు నుంచి. కావాలంటే నేను నిజమా అబద్ధమా అని చెప్పేది, మీరు ఈరోజు ఇడ్లీ దోశలు తినండి, రేపు ఉదయం లేవగానే మీకు నొప్పులు తేడా తెలుస్తుంది. 2 రోజులు అబ్జర్వ్ చేయండి, మీకే తెలుస్తుంది. మినపప్పుతో చేసినవి పెరుగు తినకూడదు, పెరుగు బదులు మజ్జిగ వాడచ్చు. అలాగే మీరు క్యాబేజీ, క్యాలీఫ్లవర్ తినకండి. ఇలా వాయుముద్ర కూడా వేసుకోండి రోజు. ఇది వాయుముద్ర, చూపుడు వేలు అరచేతులు మడిచి వెన్నుముక నిటారుగా పెట్టుకొని ఒక 10-10 నిమిషాలు వేసుకోండి అలా రోజుకు 2-3 పూటలు. ఓకేనా?